హాయ్.
హాయ్.
మీ పేరు?
తన పేరు నవ్యత, నా పేరు పూజిత.
అరే, నువ్వే చెప్పేస్తున్నావా? నువ్వు అక్కనా చెల్లినా?
నేను అక్క.
నువ్వు చెల్లా? అరే, ఇదేంటి, అక్క ఇలా ఉంది, చెల్లి అంతేలేండి. మా తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఇలా ఉంటారు పిల్లర్స్ లాగా, నేను ఇలానే ఉన్నా. ఏం చేస్తాం, అంతేనా? ఓకే, ఇప్పుడు మా కోసం ఎంటర్టైన్మెంట్ కోసం ఏం చేయబోతున్నారు మీ ఇద్దరు?
పాట పాడతాం.
ఏం పాట?
రామచంద్రాయ.
ఓకే, పాడేసేయండి.
రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టద మణితమంగళం కోసలేశాయ మంగళ సదాసపోషణాయ వాసవాది విరుత సత్వరాయ మంగళం. చారు కుంకుమోపేత చందనాను చర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం. లలితరత్నకుండలాయ తులసీవరమాలికాయ జలస సతుసదేహాయ చారు మంగళం. విమల రూపాయ విదిత వేదాంత వేదాయ సుముఖ చిత్త కామితాయ శుభ మంగళం. రామదాస మృదుల హృదయ రామరస నివాసాయ స్వామి వద్ద గిరివరాయ సర్వమంగళం. స్వామి వద్ద గిరివరాయ సర్వమంగళం. స్వామి వద్ద గిరివరాయ సర్వమంగళం.
Wow, super super, hands off to you both. చాలా బాగా పాడారు. ఏం చదువుతున్నారు ఇంతకీ?
Third, fourth.
Wow, third fourth స్టాండర్డ్స్కి ఇంత చక్కగా పాడారు, మంచి talent. Thank you so much, all the best for your career.
Thank you. Thank you.